మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగపతి బాబు గారు చిక్కుల్లో ఇరుక్కున్నట్టుగా మనకు కనిపిస్తుంది సార్. సాహితీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా ఆయన కోట్లల్లో ఆయన అకౌంట్కు డబ్బులు వచ్చి పడ్డాయని చెప్పేసి వార్త వైరల్ అవుతుంది సార్. ఇప్పుడు దీనిపైన అతన్ని ఈడీ కూడా విచారణ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అసలు ఏం జరిగింది, ఏంటి సాహితీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్కాము, మరి నిజంగా జగపతి బాబు గారికి కోట్లలో వచ్చి పడ్డాయా, మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుంది ఇష్యూ?
ఇప్పుడు ఒక తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక వార్త సంచలనం క్రియేట్ చేసింది. అదేంటంటే జగపతి జగపతి బాబును ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మార్నింగ్ నాలుగు గంటల పాటు విచారించింది. అంటే ఆయన అకౌంట్లకి పెద్ద ఎత్తున చాలా కోట్లు విలువైన డబ్బులు ఆయన అకౌంట్లకి వచ్చాయని, అదంతా కూడా స్కామ్కి సంబంధించిన డబ్బులని, సో జగపతి బాబు మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టే అవకాశం ఉంది, త్వరలోనే అరెస్ట్ చేసే అవకాశం ఉందని వార్తలు వైరల్ అవుతున్నాయి. అసలు ఏంటి కేసు, ఆయనకి సాహితీ ఇన్ఫ్రాకి ఉన్న రిలేషన్షిప్ ఏంటి? ఆయన మామూలుగా అయితే ఆయన చాలా వివాదాస్పదంగా ఎప్పుడు ఉండడు, ఆయన వివాదరహితుడుగా ఉంటాడు, ఏ వివాదాలకి ఆయన వెళ్ళడు, చాలా ఫ్రాంక్గాను ఫ్రీగాను మాట్లాడే వ్యక్తి. ఆయన డబ్బు మనిషి అని కూడా ఎప్పుడు అనిపించడు. ఆయన మొన్ననే ఇంటర్వ్యూలో చెప్పాడు, మేము కానీ డబ్బులు సంపాదించాలంటే వెయ్యి కోట్లు కూడా ఉండేది మా ఆస్తులు, ఇప్పుడు మేము ఇప్పుడు ఆ దీంట్లో లేమని చెప్పాడు. వాళ్ళ నాన్న కూడా రాజేంద్ర ప్రసాద్ చాలా సీనియర్ ప్రొడ్యూసరు. ఆయన రాసుకున్న బయోగ్రఫీలో కూడా ఆయన సినిమాలు తీసి నష్టపోయాడు తప్ప లాభపడలేదు. జగపతి బాబు కూడా ఇల్లు అమ్ముకునే పరిస్థితులు ఉండి తర్వాత విలన్ అయినాక ఆయన సెటిల్ అయిన విషయం అందరికీ తెలుసు. అలాంటిది ఇప్పుడు జగపతి బాబు మీద ఈడీ, సాక్షాత్ ఈడీ నాలుగు గంటలు ఆయన్ని ఇంట్రాగేట్ చేయడం అనేది సంచలనం సృష్టిస్తుంది. అసలు ఈ కేసు ఏంటి, జగపతి బాబు రోల్ ఏంటి, ఈ ఫ్రాడ్ ఏంటి, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. దీని పేరు Sahiti Infratech venture private limited అనే కంపెనీ. దీన్ని జనరల్గా సాహితీ ఇన్ఫ్రా అని పిలుస్తారు. వీళ్ళకే సాహితీ కన్స్ట్రక్షన్స్ అనేది కూడా ఇంకొక సంస్థ ఉంది. ఎస్వి ఎస్ఐవి ఐపిఎల్ పూర్తి పేరు. దీన్ని మనం సింపుల్గా సాహితీ ఇన్ఫ్రా అందాము. ఈ సాహితీ ఇన్ఫ్రా అనేది ఈ మధ్యకాలంలో ఒక ఫ్రాడ్కి పాల్పడింది అనేది కేసులు పెట్టారు, ఆల్రెడీ అరెస్టులు కూడా జరిగాయి. సాహితీ ఇన్ఫ్రా ఏం చేసిందంటే ఫ్రీ లాంచ్ ఆఫర్లను ఇచ్చింది. అంటే మేము ఇండ్లు కట్టబోతున్నాం, ఆ ఇండ్లకి సంబంధించి ఫ్రీ లాంచ్ ఆఫర్ అంటే ఇండ్లు కట్టకముందే డబ్బులు కానీ చెల్లిస్తే వాళ్ళకి కన్సెషన్లు ఉంటాయి, ప్రాపర్టీ ఇస్తారు. దీంతో ఈ కన్సెషన్ కోసం, తగ్గింపు కోసం ఏం చేస్తారంటే వీళ్ళు ఏజెంట్లు పెడతారు. ఇప్పుడు నన్ను పట్టుకున్నారనుకో, నాకున్న సర్కిల్లో నేను చేసిస్తే నాకు వాళ్ళు కమిషన్ ఇస్తారు. అందువల్ల నేనేం చేస్తానంటే మనకు తెలిసిన వాళ్ళని నా ఫ్రెండ్స్ని పట్టుకుపోతా, వీళ్ళు మనోళ్ళు నమ్మకం అని చెప్పి నేను నాకు వచ్చే కమిషన్ కోసం చేస్తా. అలాగే ఏం చేశారంటే వీళ్ళు ఏడు వందల మంది దగ్గర ఎనిమిది వందల కోట్లు కలెక్ట్ చేశారు. కరెక్ట్గా చెప్పాలంటే ఎనిమిది వందల యాభై మూడు కోట్లు ఈ ఏడు వందల మంది దగ్గర కలెక్ట్ చేశారు. మామూలుగా ఇలాంటి డబ్బులు కలెక్ట్ చేసినప్పుడు ఎస్క్రూ అకౌంట్ అనేది ఒకటి ఓపెన్ చేయాలి. ఎస్క్రూ అకౌంట్ అంటే థర్డ్ పార్టీ అకౌంట్ అంటారు దాన్ని. దాంట్లో వీళ్ళిద్దరు డబ్బులు ఉంటాయి. ఇద్దరి మధ్య ఒప్పందం ఫుల్ఫిల్ అయ్యే వరకు దీంట్లో ఆ డబ్బులు ఉంచాలి. కానీ వీళ్ళు అలా ఉంచకుండా వీళ్ళ పర్సనల్, వీళ్ళ బంధువులతో మల్టిపుల్ బ్యాంక్ అకౌంట్స్లోకి డబ్బును మళ్లించారు. అదే కాకుండా దాదాపు ఒక నాలుగు వందల కోట్ల వరకు, అంటే రెండు వందల పదహారు కోట్ల నుంచి నాలుగు వందల కోట్లు అని చెప్తున్నారు. ఇంకా ఎగ్జాక్ట్ ఫిగర్ తెలీదు. ఏదైనా రెండు వందల కోట్ల పైన క్యాష్ డీలింగ్స్ చేశారు, బ్యా వైట్ కాకుండా. మామూలుగానే రియల్ ఎస్టేట్లో మినిమం ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ డీలింగ్సే ఉంటాయి. వైట్ హండ్రెడ్ పర్సెంట్ వైట్ అనేవి వెరీ వెరీ రేర్. ఈ మధ్యకాలంలో మనకి నోట్ల బ్యాను ఇవన్నీ వచ్చి డీటెయిలైజ్ అయినాక కొన్ని కంపెనీలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వైట్ కూడా అడుగుతున్నారు. కానీ మేజర్గా ఇప్పటికి కూడా బ్లాకే నడుస్తుంది రియల్ ఎస్టేట్లో.
ఓకే.
అలాగే ఈ ప్రీ లాంచ్ దీంట్లో కూడా చాలామంది దగ్గర వీళ్ళు బ్లాక్ తీసుకుని వీళ్ళు ఏం చేశారంటే సెల్ కంపెనీలు పెట్టేసి ఆ కంపెనీలకి డైవర్ట్ చేసేసారు మనీ. నిజానికి వీళ్ళు వీళ్ళు చెప్పిన ప్రాపర్టీస్కి అప్రూవల్స్ కూడా తీసుకోలేదు, కంప్లీట్గా అప్రూవల్స్ తీసుకోలేదు. డెలి డెలివరబుల్స్ అంటారు, అంటే ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారో దానికి ఈక్వల్గా వీళ్ళు హోమ్స్ ఇవ్వాలి, అది ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి దీంట్లో బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు సెంట్రల్ క్రైమ్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళంతా ఒక యూనియన్గా ఫామ్ అయ్యి వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. దాంతో వీళ్ళ మీద యాభై ఆరు క్రిమినల్ కేసులు పెట్టారు. ఇప్పుడు దీని ఎండి బోరటి లక్ష్మీనారాయణ, ఆయన భార్య పార్వతి, వీళ్ళిద్దరిని మెయిన్ కల్పరేట్ కల్పరేట్గా చేర్చారు నేరస్తులుగా. అది కాకుండా సండు పూర్ణచంద్రరావు అని డైరెక్టర్, ఆయన ఈ ముగ్గురి ప్రధానంగా ముగ్గురి మీద ఇంకా మిగతా స్టాఫ్ మీద కేసులు పెట్టారు. మొత్తం యాభై ఆరు కేసులు సెంట్రల్ క్రైమ్ స్టేషన్లో నమోదైనాయి. సో ఈ దీని మీద ఈడీ రంగంలో దిగింది. ఎందుకంటే ఈడీ ఎప్పుడు రంగంలో దిగుతుంది? పిఎంఎల్ఏ చట్టం వర్తిస్తే. పిఎంఎల్ఏ చట్టం అంటే prevention of money laundering act. Prevention of money laundering, money laundering అంటే అర్థం ఏమి? డర్టీ మనీని క్లీన్ మనీగా మార్చే ప్రాసెస్ని మనీ లాండరింగ్ అంటారు. లాండరింగ్ అంటే క్లీనింగ్. సో డర్టీ మనీని అంటే బ్లాక్ మనీని, అన్అకౌంటబుల్ మనీని క్లీన్ మనీగా, వైట్ మనీగా మార్చేదానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. దానికి జనరల్గా ఏం చేస్తారంటే హవాలా మార్గాలు ఒకటి ఉంటుంది. దాని తర్వాత షెల్ కంపెనీలు పెడతారు. ఒక కంపెనీ పెట్టి ఈ కంపెనీలకి ఆ డబ్బు పోయినట్టు, ఆ కంపెనీ ఏదో యాక్టివిటీ చేసినట్టు ఇలాగా మారుస్తారు. కొన్నిసార్లు వేరే దేశాల్లో బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయడం, అక్కడ కంపెనీలు పెట్టడం అనేది చేస్తారు. ఆయా దేశాలు, కొన్ని దేశాలు ఇలాంటి ఎకనామీ మీదనే, బ్రిటిష్ వర్జిన్ ఐలాండ్ లాంటి దేశాలు, అమెరికాలో ఒక రెండు రాష్ట్రాలు ఇట్లాంటి దీని మీదనే బతికే పరిస్థితి ఉంది.
ఉమ్.
వాళ్ళ ఈజీ అనమాట, మన అకౌంట్ ఓపెన్ చేయడం కానీ అక్కడ కంపెనీ ఓపెన్ చేయడం కానీ చాలా ఈజీ. అలాగా దాన్ని చేసి అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడున్న సెల్ కంపెనీలకి దాన్ని లీగల్గా తెచ్చేసుకొని లీగలైజ్ చేసుకుంటారు. వైట్ బ్లాక్ మనీని వైట్గా మారుస్తారు. ఇలాగ మార్చారని వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఈడీ రంగంలోకి దిగుతుంది. క్రైమ్ స్టేషన్ వాళ్ళు ఈడీకి ఇన్ఫార్మ్ చేశారు, ఇట్లా జరిగింది, ఇది దీంట్లో ఇంత స్కామ్ జరిగింది, ఇంత మనీని వీళ్ళు వైట్ చేసుకున్నారు, మనీ లాండరింగ్ జరిగింది అన్నప్పుడు ఈడీ రంగంలో దిగింది. ఈ మొత్తం అకౌంట్స్ ఇవన్నీ తీసుకున్నారు. దాదాపు మూడు వందల అరవై కోట్లు మోసం చేశారని తేలింది. ఎనిమిది వందల యాభై మూడు కోట్లు కలెక్ట్ చేస్తే అందులో అందులో మూడు వందల అరవై కోట్లు వసూలు చేశారని జరిగింది.
ఉమ్.
ఇప్పటి వరకు నూట అరవై కోట్ల ఆస్తుల్ని కూడా ఈడీ జప్తు చేసింది. వీళ్ళకి సంబంధించిన ఈ పూర్ణచంద్రరావు, తర్వాత బోడార్తి లక్ష్మీనారాయణ, వాళ్ళ భార్య పార్వతి, వీళ్ళకి సంబంధించిన స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నూట అరవై కోట్లు జప్తు చేసింది. మిగతా డబ్బులు ఏమైంది, ఎట్లా పోయింది, ఎక్కడెక్కడ ట్రాన్స్ఫర్ చేశారనేది ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఈ ఇన్వెస్టిగేషన్లో జగపతి బాబు పేరు బయటకు వచ్చింది. జగపతి బాబు ఏంటంటే రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఈ సంస్థకి ప్రమోటర్గా పనిచేస్తున్నారు. అంటే దాని ఏమంటారు, అంబాసిడర్ లాగా, అంటే దాన్ని వాళ్ళ తరపున అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడం, ఈవెంట్లలో పార్టిసిపేట్ చేయడం చేస్తున్నారు.
ఉమ్.
రెండు వేల పద్దెనిమిదిలో లగ్జరీ హోమ్స్ పేరుతో విజయవాడలో ఓపెన్ చేస్తే ఈయన అటెండ్ అయ్యాడు. అలాగా ఆ వీడియో ఫుటేజ్ అంతా కూడా వీళ్ళు కలెక్ట్ చేశారు. సో అందువల్ల జగపతి బాబు పెద్ద ఎత్తున ఎంత అనే అమౌంట్ అయితే లీక్ చేయట్లేదు, పెద్ద ఎత్తున డబ్బులు ఆయనకి ట్రాన్స్ఫర్ అయింది. ఇది ఇల్లీగల్గా ట్రాన్స్ఫర్ అయిందా, ఆయన సేవలకు మాత్రం ఇచ్చిందా అనేది ఇప్పుడు పరిశోధన జరుగుతుంది, ఇన్వెస్టిగేట్ జరుగుతుంది. అందులో భాగంగానే జగపతి బాబు పదిహేను ఏళ్ల అకౌంట్స్ అన్నీ వీళ్ళు కలెక్ట్ చేసి ఆయన ముందు పెట్టారు, ఈ డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చాయనేది ఆయన ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు. ఇప్పుడు ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేడు, ఎందుకంటే పెద్ద పెద్ద డబ్బులు రకరకాల రూపాల్లో వస్తాయి పోతుంటాయి, అది టైం పడుతుంది. వాళ్ళు చార్టర్డ్ అకౌంటెంట్స్ వీళ్ళంతా అకౌంట్స్ వీళ్ళ అకౌంటెంట్లు ఇవన్నీ పెట్టుకొని డిస్కస్ చేస్తే కానీ తెలియదు. మనకే నెలలో ఎక్కడెక్కడ ఏమేమి ఖర్చు పెట్టామని చెప్పురా, నువ్వు దీనికి ఎంత మొన్న వంద రూపాయలు ఎక్కడ పే చేసావు చెప్పండి, నేను చెప్పలేను.
అవును.
ఎందుకంటే రోజు మనం అనేక క్యాబులు వెళ్తుంటాం, టీలు తాగుతుంటాం, కాఫీలు తాగుతుంటాం, పార్టీలు చేసుకుంటాం, రకరకాల పనులు చేస్తుంటాం, రకరకాల వస్తువులు తెప్పిస్తాం. అవన్నీ వన్ మంత్లో చెప్పలేం మనం. అలాంటి ఫిఫ్టీన్ ఇయర్స్తో పెట్టి నీ చెప్పారని చెప్తున్నారు, ఆయన టైం అడిగాడని చెప్తున్నారు. దాన్ని కాకుండా ఇది ఈ డబ్బులు నీకు దేని దేనికి వచ్చింది, మీ ఇద్దరి మధ్య అగ్రిమెంట్స్ ఏంటి, ఇవన్నీ అడుగుతున్నారు. ఇప్పుడు అదే జగపతి బాబుకి అయితే తలనొప్పి. ఇప్పటివరకు ఏంటంటే జగపతి బాబు అక్రమంగా సంపాదనలో ఆయన భాగం ఉందనేది అయితే తేలలేదు.
Okay
అంటే వాళ్ళు కలెక్ట్ చేసిన అక్రమంగా ఈ మూడు వందల అరవై కోట్లు మోసం జరిగింది కదా, ఈ మూడు వందల అరవై కోట్లల్లో ఈయనకి ఇచ్చినట్టుగా మాత్రం ఎక్కడా ఇప్పటి వరకు తేలలేదని చెప్తున్నారు. కానీ is under invest investigation. ఆయన విచారణలో అయితే ఎదుర్కోవాలి, ఆయన అన్నిటికీ సమాధానాలు ఇవ్వాలి. ఇచ్చినప్పుడు క్లీన్గా ఆయన బయటపడే అవకాశం ఉంది. ఒకవేళ ఆయన ఏమన్నా ఈ ఫ్రాడ్ మనీలో ఆయనకి ఏమన్నా వాటా ఉన్నట్టు తేలితే మాత్రం ఆయన కూడా ఆయన మీద కూడా కేసు పెట్టే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు అయితే జగపతి బాబు సేఫ్, ఆయన మీద ఏ రకమైన క్రిమినల్ కేసు అయితే పెట్టలేదు.
okay sir, thank you so much.